శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 17వ అధ్యాయంలోని 159వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. జన్మ మృత్యు జరాతప్త జన విశ్రాంతిదాయిని సర్వోపనిషదుక్తుష్ట శాంత్యాతీత కళాత్మిక. ఇది అంతా కూడా ఒకే నామం. జన్మ, బాల్య, యవ్వన, కౌమార దశలు, ఆ దశల్లోని వివిధ సుఖదుఖాలు, భవబంధాలు అన్నీ పూర్తయి ఒక నిస్సహాయ స్థితి లాంటి వృద్ధాప్యంలోకి మనుషులు వస్తూ ఉంటారు. వృద్ధాప్యంలో అతి కోపము ఎందువల్ల వస్తుందంటే నిస్సహాయత వలన మనోనిగ్రహం తప్పి తనని అందరూ గౌరవించడం లేదనే ఆత్మ న్యూనతాభావంతో వచ్చే కోపం, చాంచల్యము, మనసు స్థిరం లేని స్థితి గనక, అర్థం పర్థం లేని అతి ధోరణి, అంటే పదే పదే చెప్పిందే చెప్పడం చేసి ఎదుటి వారిని విసిగించడం, పైగా జీవితంపై ఇంకా మమకారం ఉండడం, ఇంకా ఎన్నో పెళ్ళిళ్ళు మనవళ్ళవి మనవరాళ్ళవి వాళ్ళ పిల్లలవి కూడా చూడాలని, తమ చుట్టుపక్కల వారందరూ మరణించినా తాము మాత్రం మరణానికి అతీతంగా ఉండాలని, అలా కొంతమంది వృద్ధులైతే దైవాన్ని కూడా దూషిస్తూ ఉంటారు. ఇలా ఉంటున్న ఆ వృద్ధాప్యం నుంచి ఆ తల్లి ఎలా తప్పిస్తుంది అంటే వృద్ధాప్యంలో దైవనామము, అలాగే వయస్సు ఉన్నప్పుడే దైవాన్ని తలుచుకుంటూ తలుచుకుంటూ జపిస్తూ ధ్యానిస్తూ స్తోత్రాలు చేయడం లాంటివి మొదలు పెడితే పైన వృద్ధాప్యంలో ఆ పైన వచ్చినటువంటి ఈ దశలని, అంటే అతి కోపము, అతి ధోరణి, చిత్త చాంచల్యము, అలాగే విపరీతమైన మమకారము, వీటన్నిటినీ తప్పించుకోవచ్చు. ఇక జరావస్థ తర్వాత మృత్యువు, అది ఏ రూపంలో ఎప్పుడు వస్తుందో అని భయం ఏర్పడడం శరీరధారులైన మనుషులందరినీ కూడా బాధ పెడుతూ ఉంటుంది. ఆ ఆలోచన వచ్చిందంటే కొంతమందికి నిద్ర పట్టదు. అట్లాంటప్పుడు కొంచెం చిన్న వయసు నుంచే అమ్మవారి యొక్క నామ జపము, స్తోత్ర పారాయణము ఇవన్నీ చేసుకోవడం అలవాటైతే అలా ఆ భయాన్ని కూడా, అంటే మృత్యు భయాన్ని కూడా ఆ తల్లి పోగొడుతుంది. జన్మ మృత్యు జరాతప్త జన విశ్రాంతి దాయిని. అలాంటి వారిని, తన భక్తులైన వారిని ఆ దుఃఖాల నుండి, తాపం నుండి తొలగించి వారికి మానసిక విశ్రాంతిని, ఆత్మసుఖాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది ఆ తల్లి. సర్వోపనిషదుత్కృష్ట, సర్వ ఉపనిషత్తులు శ్రీమాత యొక్క సర్వ మహిమలను ఉచ్చస్వరంతో కంఠస్వరం పెంచగలిగినంత బిగ్గరగా గానం చేస్తూ ఉంటాయి. కనుక ఆ తల్లి సర్వోపనిషదుత్కృష్ట. ఆకాశంలో ఉండే కళ శాంత్యాతీత కళ. యోగ మార్గంలో యోగులు తెలుసుకొనగల కళ ఇది. పరాకాశము అంటే నుదుటి పైన, కపాలం పైన ఉంటుందంటారు యోగ సాధకులు. చేతులు శిరస్సు పైన పెట్టుకొని నమస్కరించే ఎత్తులో ఉండే ఆకాశము పరాకాశము. దహరాకాశం అంటే హృదయంలో ఉండే ఆకాశము. యోగ సాధకులు యోగ మార్గంలో ఈ ఆకాశాల మధ్య విహరిస్తారు. ఆకాశాలకు అతీతులై అమ్మవారి సహస్రార కమలం చేరుకుంటారు. ఇక్కడ ఉండే కళలు చిత్కళలు. అవి సాధకుని సాధన తీవ్రతను బట్టి రకరకాలుగా సాక్షాత్కరిస్తాయి. నేను వేరు, దైవం వేరు అనే మనస్థితిలో ఉన్న సాధకులు క్రమక్రమంగా ఆ భావం నశించి నేనే బ్రహ్మను, అహం బ్రహ్మాస్మి అనే భావం స్థిరపరిచే ఐదవ కళ అయిన శాంత్యాతీత కళను చేరుకుంటారు. ఆ కళకు ఆత్మస్వరూపిణి అమ్మవారు. శాంత్యాతీత కళాత్మిక అంటే తురీయ స్థితి లాంటి మహాతుర్యంలో ద్రష్ట, దృష్టి, దృశ్యం ఏమీ లేనటువంటి స్థితిలో ఉన్న సాధకుని అతీత స్థితి అది. అటువంటి స్థితిని కలగచేస్తుంది అమ్మవారైన శ్రీమాత. ఈరోజు మనము 159వ శ్లోకాన్ని పారాయణ చేసుకుని విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు 160వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు శ్రీమాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః.
శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ. మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనక జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.